నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ చెరువు, డంపింగ్ యార్డ్, ప్రభుత్వ భూమిలో ఫామ్ హౌస్ల నిర్మాణం పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథన్. డంపింగ్ యార్డ్ రామ్కీ కంపెనీ దాదాపు 45 ఎకరాల చెరువును కబ్జా చేసి కంపెనీ స్వలాభాల కోసం ఉపయోగిస్తుందన్న ఫిర్యాదుల మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథన్ పరిశీలించారు. అలాగే ప్రభుత్వ భూమి 465, 466, 467 సర్వే నంబర్లలో అక్రమంగా ఫామ్ హౌస్లు నిర్మాణం, అంబేద్కర్ నగర్లోని చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను చూసి వాటి వివరాలను Kapra MRO Sucharitha, Jawahar Nagar commissioner Praveen Kumar Reddy, town planning officer స్రవంతిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఈ యొక్క ప్రభుత్వ భూములపై ఎంక్వైరీ చేసి క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు.
సో ఇది 2014 నుంచి మేము స్టిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కలెక్టర్ సార్కి, మన రఘునాథ్ సార్ కానీ, మన ఎంఆర్ సార్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కానీ ఇప్పుడు వచ్చాము సార్. ఆల్రెడీ మున్సిపల్ సర్వే చేసాం సార్. గతంలో కూడా సర్వే సార్ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేసి సార్ గవర్నమెంట్ అని చెప్పి. అయినా కానీ మన ఎలక్షన్ దృష్టి పెట్టుకొని అంతా
చూద్దాం, తప్పకుండా చూద్దాము.
అమౌంట్ మా పెద్ద అమౌంట్, మాకు చాలా పెద్ద అమౌంట్. ఆర్డర్ చేసి ఇచ్చేసి 4-5 లక్షలు వేసుకొని రూమ్ కట్టుకొని చేసుకున్నా. నాకు 5-6 చేసుకున్నాం సార్. మేము ఏమి తప్పు చేసాము? ఇలా చాలా మంది ఉన్నాం.
మీరు కట్టారా? మీది ఉందా పాప?
ఫామ్ హౌస్ సార్, 150 ఎకరాలు, 150 ఎకరాలు.
మీ ఇల్లు అది?
సార్.
మీకు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అలాట్ చేసి
ఇప్పుడు మెయిన్ రోడ్ పైన చాలా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్. అవన్నీ గవర్నమెంట్ ల్యాండ్ మేడం. 6,000 ఎకర్స్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేసి మీరు అన్నట్టు.
నేనే ఇప్పుడు ఆ లెక్కన ఇక రేపు దీనికి ఆపేది ఎక్కడమ్మా? ఇక గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ అవుతూనే ఉంటది. అంటే ఆ తప్పును చూపించి అన్ని మనం కంటిన్యూ చేద్దామా? అలా కాదు కదా, అలా తప్పు కదా. మనము
మా చిన్న సర్వే నేను ఇక్కడ ఫార్మర్ మేయర్ 6 months back కాదు.
మీరమ్మా, ఏం పేరు మీ పేరు? ఏం పేరు? కావ్య, చెప్పండి.
6,000 ఎకర్స్ జవహర్ నగర్కి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ సార్. ఇందులో కొన్ని 102 లిస్ట్ ప్రకారం అలాట్ చేశారు కంపెనీ. మనం ఎవరో మేడం 102 ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చినారు. 1000 ఎకర్స్ ఆల్మోస్ట్ 3,000 ఎకర్స్ వరకు కన్స్ట్రక్షన్ అయిపోయాయి. 2,000 to 4,000 acres. ఇవాళ ఏదైనా సరే సార్, మనం ఏదైనా డెమాలిష్ చేయాలి, కంపల్సరీ పర్మిషన్ లేకపోతే మనం డెమాలిష్ చేయాలి. మరి 6,000 ఎకర్స్ వేటికి పర్మిషన్స్ లేవు. ఇక్కడ ఏమైపోతుందంటే మీకు కూడా మీ దృష్టికి ఎందుకంటే చెప్పాలి, బ్లాక్ మెయిల్ రాజకీయం ఎక్కువ నడుస్తుంది సార్. ఇక్కడ నీది జాగా నేను ఇప్పుడు చెప్పినావా, కంప్లైంట్ ఇస్తావా, ఇస్తావా ఏమో, లేదంటే కులగొడతా, ఈ రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా డెమాలిష్ చేయాలి అనుకుంటే 3,000 ఎకర్స్ ఉన్న హౌసెస్ అన్ని డెమాలిష్ చేయాలి. ఇప్పుడు
అంటే దాంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సెపరేట్ చేస్తే పెద్దవాళ్ళు ఫామ్ హౌసెస్ డిఫరెంట్ గా ట్రీట్ చేయాలి.
అలా అలా.
చిన్న చిన్న వాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని అందరినీ అంటే అన్నింటినీ ఒకదానికి తీసుకురాలి.
అంటే కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి.
రైట్, అదే అందుకోసమే అది ఒకటి చేయాలన్నప్పుడు అందుకోసం మీరు మొత్తం స్టడీ the problem.
కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. రోడ్డు మీద అన్ని కమర్షియల్ బిల్డింగ్స్.
మీరు అన్నదాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాం. మీరు అన్నట్లు ఏదో బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు అనేది కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మీరు టోటల్ ఎగ్జామ్ కాదు, అలా చేయకూడదు.
ఇది కమర్షియల్
సో దీంట్లో గవర్నర్ మొత్తం అంటే దాంట్లో చిన్న పెద్ద అనేది చూస్తారు. చూసి ఫామ్ హౌస్లు దాన్ని వేరుగా చూస్తారు. ఫామ్ హౌస్లు లేకపోతే ఇంకేదన్నా ఇతర ఏదైనా పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ ఉంటే సెపరేట్ గా చూస్తారు.
అంటే అట్లా కాదు సార్, ఈయన ఒక్క ఆయననే ఈ ఒక్క ల్యాండ్ పైన ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇవ్వడము,
సార్, మేము ఎక్సర్వీస్ వస్తే.
ఈ ఒక్క ల్యాండేనా చేస్తే ఇట్లా ఈ ఒక్క ల్యాండే ఈ ఒక్క ఇది అనేది అట్లా చేయరు.
ఈ ఒక్క ల్యాండ్ మీదనే ఆయన చేస్తుంది. అంటే మీకు జస్ట్ ఇంటిమేషన్ ఇస్తుంది.
చేస్తే అన్నిటి మీదే చేస్తారు. అర్థమైందా?
అదే సార్, అలా ఎంక్వైరీ చేస్తే
ఆయన మాత్రం.
మనం ఏం ప్రొటెక్ట్ చేసినాం?
మీరు ఇక్కడ కోఆపరేట్. ఓకే, రైట్. సో ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇది స్టే వెకేట్ అయింది అన్నమాట. చూసారా మరి?
ఎందుకంటే
చూడాలి కదా, ఇది కూడా మీరు ఇచ్చారా? మీరు కోర్టు నుంచి వచ్చింది సార్, సార్ చూడండి, చెక్ చేయండి.
కౌంటర్ అయితే వేయించాను సార్.
మరి ఇప్పుడు కోర్టు వెకేట్ చేసిందని అంటున్నారు కదా సార్. గో టు Counter కదా
Yes.
అంటే మేడం వచ్చేసరికి ఆగిపోయింది ఇవన్నీ. ఇక్కడ మొన్న ఈ ఇల్లులన్నీ మొన్న కొట్టారు మేడం.
ఇదంతా ఇది మొత్తం చేస్తారు.
లేవు మనకి ఎఫ్టీఎల్ లెవెల్ అక్కడ దాకా ఉంది సార్.
రామ్జీ వాళ్ళది డంపింగ్ యార్డ్.
Ramgate
అక్కడ నుంచి ఇటు నీళ్ళు డైరెక్ట్
underground pipe line పెట్టి చెరువులకి లిక్విడ్ వాటర్ వస్తున్నారు.
ఇవంతా ఎఫెక్టెడ్ అక్కడ వచ్చే దానివల్ల ఇళ్ళ
అయిపోయింది సార్, అన్ని రేట్ చేసి అంతా అయింది.
సార్ రోజు ధర్నాలు మాకు మస్తు అయితేనే
మా మీద కేసులు పెట్టి ఉంటా లోపల కొడితే ఇచ్చి
అవునా?
వాళ్ళ కెపాసిటీ ఎక్కువ అయిపోతుంది సార్. వాళ్ళు ఆ లీచర్ ప్లాంట్ ఉండాలి. ఆ లీచర్ వచ్చింది, లీచర్ అంటే ప్లాంట్లో సరిపోయేదానికి.
వాటర్ ట్యాంక్ ఉంది, దాని అవతల దాకా ఎఫ్టీఎల్ సార్. మళ్ళీ అక్కడి నుంచి బఫర్
శ్రద్ధగా చూస్తారు చూసి.
అటు అటు.